నేను చూడనటువంటి విపత్తిది. వారి అకౌంట్లో డైరెక్ట్గా వేసాం. మొత్తం ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయల నష్టం వచ్చినప్పుడు ఇది ప్రభుత్వ ఆస్తులకి ప్రైవేట్ ఆస్తులు కలిసి వచ్చిన నష్టం. అయితే నేను చాలా తుఫాన్లు చూశాను, వరదలు కూడా చూశాను. ఇంతవరకు ఎప్పుడూ నేను చూడనటువంటి విపత్తిది. ఒకసారి క్లౌడ్ బరస్ట్, ఒక ప్లేస్లో నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం, జిల్లా అంతా ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం. బుడమేరు ప్రాంతంలో ఎప్పుడూ చూడనటువంటి ఉధృతితో వరద, ఫ్లాష్ ఫ్లడ్. గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యంతో యాభై ఏడు కోట్ల రూపాయలు మోడర్నైజేషన్కి ఇస్తే అది కూడా ఖర్చు పెట్టకుండా ఒక రాజకీయ వివక్షతో క్యాన్సిల్ చేసి మొత్తం గండ్లను కూడా పూడ్చిన పరిస్థితి. ఇంకొక పక్కన బుడమేరు మొత్తం ప్రాంతం అంతా కూడా అన్యాక్రాంతం అయిపోవడం, కబ్జాలు జరగడం, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కట్టడం. ఒక పక్క నీళ్లు వస్తున్నాయి, వరద వస్తూ ఉంది. ఒక పక్క ఈ నీళ్లు పోవడానికి అక్రమ కట్టడాలు, ఎక్కడికక్కడ అడ్డంకులు, ఇవన్నీ కూడా. ఇంకొక పక్కన చూస్తే ప్రాజెక్టు కట్టింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వెళ్ళడానికి ప్రకాశం బ్యారేజ్ వచ్చింది పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్, రికార్డు స్థాయి, ఆల్ టైమ్ రికార్డ్. పైన ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఇంత రికార్డ్ స్థాయి వరద రావడం అనేది ఒక చరిత్ర. ఒక పక్క ఏదైతే నేచర్ వక్రీకరించినప్పుడు, లేకపోతే మనం నేచర్తో ఆడుకున్నప్పుడు ఇలాంటి అకాల వర్ష వర్షాలు లేకుంటే క్లౌడ్ బరస్ట్లు కావడం, ఇవన్నీ కొత్త కొత్త ఫినామినాస్ మనం చూస్తున్నాం. అందులో మనం చేసిన గత పాలకులు చేసిన పాపాలు ఈ రెండూ కలిసి ప్రజలకు శాపాలుగా మారే పరిస్థితి వచ్చింది.